Ram Rara andi, welcome to my channel. So ఇవాళ వచ్చేసి నేను నా మిషన్కి ఆయిలింగ్ చేయబోతున్నాను. ఆల్రెడీ ఇది ఒక చిన్న షార్ట్ వీడియో చేశాను. చాలామంది నన్ను అడిగారు ఈ వీడియో full చేయండి లేదా నాకు డీటెయిల్గా చూపించండి అనేసి అన్నారనమాట. సో అందుకని ఇవాళ ఈ వీడియో full video చేస్తున్నాను. సో ఇది వచ్చేసి నాది నార్మల్ మిషన్. ఇది నేను లాస్ట్ 7 years నుండి ఇదే వాడుతున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నేను ఆయిలింగ్ చేయబోతున్నాను. అయితే మనకు మిషన్ చాలా sound వస్తుంది అన్నప్పుడు ఈ మిషన్కి ఆయిలింగ్ అనేది డీప్గా చేసామనుకోండి కొంచెం తగ్గిపోతుందన్నమాట. అయితే సెల్ఫ్ సర్వీస్ అనేది కొంచెమన్నా ఉండాలి. అలా నేర్చుకున్నారనుకోండి కొంతవరకు మనం కూడా సర్వీస్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా ముందుగా నట్స్ తీసేసి ఈ బాబిన్ కేస్ ఏదైతే పెడతామో అది తీసేయాలి. ఈ విధంగా తీసి దీన్ని పక్కన పెడదాము. ముందుగా దీన్ని క్లీన్ చేసేసుకుందాం. నేను ఇక్కడ క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక బ్రష్తో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు మొత్తం డీప్గా. ఈ విధంగా క్లీన్ చేసేటప్పుడు కొంచెం డస్ట్ ఉంటుంది, అంతా వెళ్ళి తీసేసిన తర్వాత ఆయిలింగ్ వేసేసుకోవాలి. దీన్ని కూడా మనం ఓపెన్ చేసేసి ఆయిలింగ్ చేసేసుకుందాం. ఇది అప్పుడప్పుడు చేసుకున్నా సరిపోతుందండి, డైలీ అవసరం లేదు. డైలీ అయితే నార్మల్గా ఆయిలింగ్ చేసిన తర్వాతే మీరు మిషన్ ఎక్కాలన్నమాట. సో నేను ఇక్కడ మొత్తం డస్ట్ అంతా తీసేస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా డస్ట్ అంతా తీసేసి ఆయిలింగ్ చేసేస్తున్నాను. ఈ ఆయిలింగ్ అంతా చేసేసిన తర్వాత మళ్ళీ నార్మల్గా యాజ్ it ఈస్గా దాన్ని క్యాప్ పెట్టేసేయాలి. సో ఈ ఆయిలింగ్ అనేది ఎలా చేయాలనేది నేను ఈ మిషన్ తీసుకున్నప్పుడు అక్కడ నాకు షాప్ వాళ్ళు చూపించారనమాట. అందుకని అప్పటి నుండి ఇలాగే చేస్తాను. ఇక్కడ మొత్తం కింది వైపున కూడా ఎక్కడెక్కడైతే జాయింట్స్ ఉన్నాయో అవన్నీ దగ్గర కూడా మంచిగా ఆయిలింగ్ చేసేయాలి. ఈ విధంగా ఆయిలింగ్ చేసేసిన తర్వాత అది పక్కన పెట్టేసి కొంచెం సేపు ఇక్కడ ఈ బాబిన్ కేస్ని మొత్తాన్ని ఓపెన్ చేసేద్దాం. సారీ, ఇది బాబిన్ కేస్ పెడతాం కదా అదే అనమాట. సో ఈ రింగ్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు ఇక్కడ లోపల ఎక్కడన్నా థ్రెడ్ ఈ విధంగా ఇరుక్కుపోయినా అప్పుడు మనకు మిషన్ సరిగ్గా కుట్టు సరిగ్గా రాదు అండ్ sound కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దీన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకుందాం. క్లీన్ చేసిన తర్వాత దీనికి కూడా కొంచెం ఆయిలింగ్ చేసేసుకోవాలి. నట్ పెడతాం కదా, అక్కడ కాకుండా నార్మల్గా పై వైపు అంతా నట్ ఆయిలింగ్ చేసేసుకొని మనం బాబిన్ కేసు దీనిలో పెడతాం కాబట్టి దీన్ని ఇలా సెంటర్లో పెట్టేయాలి. ఇది వచ్చేసి మనకు ఈ విధంగా తిరుగుతూ ఉండాలన్నమాట. సో అదొక్కటి జాగ్రత్తగా చూసుకోండి. Opposite side and back side front side అనేటివి ఉంటాయి కాబట్టి అది ఒకటి చూసుకొని జాగ్రత్తగా ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా పెట్టేసేయండి. ఇంకా మనం ఈ పీసెస్ అన్ని ఎలా తీసామో అదే విధంగా అన్నీ జాయిన్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా జాయిన్ చేసేసిన తర్వాత దీని నట్టు ఉంటుంది కదా, దీని నట్టు దీనికి పెట్టేసి మంచిగా గట్టిగా ఫిక్స్ చేసేస్తే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ నేను ఇది టైట్ చేసేసాను, ఇది మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా దీనికి ఆయిలింగ్ వేసేసాం కదా, మధ్యలో సెంటర్లోది ఆయిల్ అంతా ఫిట్టింగ్ చేసిన తర్వాత లూజ్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసేసుకోవాలి. ఇంకా సూది పైకి అనేసి ఇది కింది వైపు ఉంది కదా, దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో మనం బాబిన్ ఏదైతే పెడతామో అది పైకి ఉండేలా చూసేసుకొని ఈ విధంగా పెట్టేసి ఇంకా నట్స్తో ఫిట్టింగ్ చేసేసుకోవాలి.
సో ఈ విధంగా మొత్తం ఫిట్టింగ్ చేసేసుకున్నాను. ఇది మనం స్ట్రాంగ్గా ఫిట్టింగ్ చేసేసుకోవాలి, కొంచెం లూజ్ అయినా సరే కుట్టేటప్పుడు మళ్ళీ ఊడిపోయి వచ్చేస్తుంది అనమాట. సో మొత్తం రెడీ అయిపోయింది. ఒకసారి చెక్ చేసేసుకున్న తర్వాత ఇంకా నార్మల్ అయిపోయింది అంత అనుకున్నాక మిషన్కి పై వైపున కూడా కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా మిషన్ని సెట్ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ నేను తీసుకొచ్చేసాను, ఇది సెట్ చేసేయడానికి తీసుకొచ్చి సెట్ చేసేసాను అనమాట. ఇంకా మనం ఆయిలింగ్ అనేది డైలీ కొంచెం కొంచెం వేసినా సరిపోతుంది, కానీ అప్పుడప్పుడు ఇలా మొత్తం మిషన్ తీసి ఆయిలింగ్ చేసేసుకుంటే చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. సో ఫైనల్లీ రెడీ అయిపోయింది. So thank you for watching this video. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.